Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మినుగురు పురుగులు వచ్చేసి ఉంటాయి కదండి, అవి ఎందుకు మెరుస్తాయి, అవి ఆహారం కోసం అవలంబించే వినూత్న పద్ధతి ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మిణుగురు పురుగులు వచ్చేసి ఒక రకమైన కీటకాలు అనమాట అండి. ఇవి వర్షాకాలము మరియు శీతాకాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట ఈ మినుగురు పురుగులు అయితే. ఈ పురుగు వచ్చేసి కాంతి వేడి లేకుండా వెలుగును మాత్రమే ఇస్తుందండి. దీనికి కారణం ఏమిటి అనేది చూద్దాము. వీటి శరీరంలో జరిగే ఒక రకమైన జీవరసాయనిక చర్య అన్నమాట అండి. పక్షులు ఇతర జీవుల నుంచి తమను తాము రక్షించుకోవడం కోసము, అట్లాగే జత కట్టడం కోసము, మరొకటి ఏంటి అంటే తమ జాతి జీవులకు సంకేతాలు పంపడం కోసం అని చెప్పేసి ఇవి కాంతిని విరజిమ్ముతూ ఉంటాయండి. ఒక ఎగ్జాంపుల్ అయితే చూద్దాము. ఒక చోట ఉన్న పురుగు ఒకలా మెరిస్తే వేరే చోట ఉన్న పురుగు మరొకలా మెరుస్తూ మొదటి పురుగుకి సమాధానం అయితే ఇస్తుందండి. ఇలా అయితే చేస్తుందండి. మిణుగురు పురుగు వచ్చేసి పొట్ట క్రింది భాగంలోని కణాలు ఉంటాయి కదా, వాటిల్లో వచ్చేసి ట్రాన్స్ఫెరిన్ అనే ఒక వర్ణద్రవ్యం అయితే ఉంటుందండి. వెలుగు రావటం అనేది ఆక్సిడేషన్ చర్య వల్ల జరుగుతుందన్నమాట. ఈ ట్రాన్స్ఫరిన్ ఉంటుందని చెప్పేసి అన్నాను కదండి. ఆ ట్రాన్స్ఫరిన్ అనేది ఆక్సిజన్తో కలుస్తుంది. ట్రాన్స్ఫరేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో చర్య జరిగి ఫలితంగా ఆక్సీ ట్రాన్స్ఫరెన్ శక్తి వెలువడుతుందనమాట. ఈ విధంగా వెలువడిన శక్తి అనేది వెలుగుగా అయితే మారటం అయితే జరుగుతుందండి. ఈ కాంతి అనేది పసుపు పచ్చ, అలాగే ఆకుపచ్చ అలా మిశ్రమం అన్నమాట. అలాగే ఎరుపు రంగులో కూడా ఉంటుంటాయండి, ఉంటుంది. అనంతరం వచ్చేసి ఈ ఆక్సీ ట్రాన్స్ఫెరిన్ అనేది తిరిగి ట్రాన్స్ఫెరిన్గా అయితే మళ్ళీ మారుతుందన్నమాట అండి. దీనివల్ల ఏమవుతుంది అంటే తిరిగి చర్య జరిగే వీలు అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ కాంతి ఒక కొవ్వొత్తి ఇచ్చే వెలుగుతో పోలిస్తే 40 వంతు కాంతి మాత్రమేనండి. ఇది వచ్చేసి ఎన్ని మీటర్లు పెరుగుతాయి అనేది చూద్దాము. ఇది 3 మిల్లీమీటర్లు పెరగడం అయితే ఉంటుందన్నమాట అండి. ఇవి తేమ ప్రదేశాలు అయినటువంటి గుహలు, అలాగే రాళ్ళు, చెట్ల ఆకుల అంచుల్లో ముడుచుకొని అయితే నివసిస్తాయన్నమాట. ఆహారాన్ని సంపాదించుకోవడానికి ఒక వినూత్న పద్ధతి అయితే ఇవి అవలంబిస్తాయన్నమాట అండి. అదేమిటో అయితే ఇప్పుడు చూద్దాము. తమ శరీరాల నుంచి ఒక రకమైన ద్రవాన్ని అయితే స్రవించడం అయితే జరుగుతుందండి. ఈ ద్రవం వచ్చేసి సాలెపురుగు దారాల్లాగా మారి పైనుంచి వేలాడుతూ ఉంటాయన్నమాట. సాలెపురుగు ఎట్లా అయితే మనం చూస్తామో సేమ్ అదే మాదిరిగా అన్నమాట. తడిగా అంటుకుపోయే విధంగా దారాలను వదిలాక ఈ మిణుగురు పురుగులు అనేది తమ శరీరాల్లో నీలపు రంగు కాంతులను అయితే వెదజల్లుతాయండి. ఈ వెలుగుకి ఏమవుతుంది అంటే ఆకర్షితమైనటువంటి చిన్న చిన్న పురుగులు అక్కడికి వచ్చి ఆ దారాలకు వచ్చేసి <clears throat> అతుక్కుపోతాయి అన్నమాట. ఈ అతుక్కుపోవడం వల్ల మిణుగురు ఏం చేస్తుంది అంటే పురుగు వీటిని నిదానంగా భక్షించడం అయితే జరుగుతుందండి. వీటి గుడ్లు కూడా వచ్చేసి మెరవటం అయితే జరుగుతుందనమాట అండి. ఆడపురుగులకైతే రెక్కలైతే ఉండవన్నమాట. ఇవి ఒకే చోట మెరవటం అయితే జరుగుతుంది. అలాగే మగ పురుగులు వచ్చేసి రెండు రెక్కలు ఉంటాయి. కాబట్టి ఇవి ఎగురుతూ ప్రకాశిస్తుంటాయి అన్నమాట. దీన్ని 1667లో రాబర్ట్ బీల్ అనే అతను కనుగొన్నాడు అనమాట అండి. ఈ వీడియో అర్థమయ్యి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.